ఫోర్ ఏఎం మన సుప్రియ పిల్లై పిల్లై గారు ఆ, హోటల్ పెట్టి బిర్యానీ నాలుగు గంటల వరకు మార్నింగ్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా తక్కువ రెస్టారెంట్లో జరుగుతుంది. కాబట్టి ఈరోజు నన్ను ఆహ్వానించిన సుప్రియ పిల్లై గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఇట్లా మనం బిర్యానీ సెంటర్ కానీ ఒక హోటల్ పెట్టాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం. అయినా కూడా ఆమె ఒక మహిళలు ముందు వరుసలో ఉండాలి. మన తా- మన ఆడపిల్లల్ని ఎట్లయితే గౌరవించుకుంటామో, ఒక మహిళ రెస్టారెంట్ పెట్టి ఆంటర్ప్రీనర్ అయ్యి ఎంతో ముందుకెళ్తుందంటే మన ప్రోత్సాహం, మన నాయకుల ప్రోత్సాహం, ఇక్కడున్న లోకల్ జైపాల్ రెడ్డి గారి ప్రోత్సాహం కూడా చాలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఉన్న లోకల్ ఇన్ఛార్జ్గా ఉన్నాము మదియాస్కే గారికి కానీ, చైర్మన్ గారు ఆ, మదియాస్కే గారి కూడా వచ్చుంటే బాగుండేది. ఇంకా ముందు కూడా పిలుస్తుందని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా ఆ, ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కానీ అందరూ సపోర్ట్ చేసి ఎంతో గొప్పగా రన్ చేయాలని, బాగా డబ్బులు వచ్చి తను కూడా ముందు పడి ఇంకా రెండు మూడు సెంటర్లు ఓపెన్ చేసి ఎంతో మంది ఉపాధి కలిగేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ముఖ్యంగా తను సినిమాల్లో ఉంది కాబట్టి ఎంతో మందికి సినిమాలో అవకాశం కూడా కలిగించేలాగా తను ముందుండాలని, ఎంతో మంది యంగ్స్టర్స్ వాళ్ళ కళ నెరవేరాలని, డైరెక్టర్లు అవ్వాలని, హీరోయిన్స్ అవ్వాలని, హీరోలు అవ్వాలని, యాక్టర్స్ అవ్వాలని చాలా మంది ప్రయత్నం చేస్తారు. మీరు ఎప్పటి నుంచో నాలుగైదు సినిమాలు చేశారు కాబట్టి ఇంకా ముందు కూడా వెళ్ళి ఎంతో మంది యంగ్స్టర్స్కి అవకాశం కలిగాలని నన్ను ఆహ్వానించిన ఇక్కడ ఈ హోటల్ చాలా బాగా రన్ కావాలని మనస్ఫూర్తి.